మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news. పర్యావరణం మానవాళి మనుగడకు హాని కలిగించే ప్లాస్టిక్ కాలుష్యంను అంతం చేద్దామని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. నిత్య జీవితంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించి పర్యావరణ కాలుష్య నివారణకు ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలని ఆమె అన్నారు. గురువారం ప్రపంచ పర్యావరణం దినోత్సవం సందర్భంగా మయూరి పార్క్ వద్ద రహదారి వెంబడి ప్లాస్టిక్ వ్యర్థాలు తొలగించే డ్రైవ్ లో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, జిల్లా అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, అధికారులు, విద్యార్థులు మయూరి ఎకో పార్క్ వెంబడి ప్లాస్టిక్ వ్యర్థాలు వేరివేసే కార్యక్రమంలో పాల్గొని ప్లాస్టిక్ వ్యర్థాలు ట్రాక్టర్లో వేయడం జరిగింది. ఈ సందర్భంగా మయూరి ఎకో పార్క్ లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం ప్లాస్టిక్ ను జయిద్దామనే థీమ్ తో ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్లాస్టిక్ కాలుష్యం పర్యావరణానికి మాన ప్లాస్టిక్ కాలుష్యం పర్యావరణానికి, మానవ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని, ప్లాస్టిక్ వినియోగం అంతం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రంలోకి వెళ్లడం వల్ల సముద్ర జీవులు మరణిస్తాయని, ఆహార గొలుసుల్లో విష పదార్థాలు చేరతాయని, ప్లాస్టిక్ వస్తువులు కుళ్ళిపోవడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ప్లాస్టిక్ కణాలు మట్టి, నీరు, ఆహారంలోకి చేరి మానవులకు హాని కలిగిస్తాయని తెలిపారు. ప్లాస్టిక్ వ్యర్థాలు నేల, నీరు, గాలిని కలుషితం చేస్తాయని, ఇది నేల యొక్క సారవంతతను తగ్గిస్తుందని, నీటి వనరులను కలుషితం చేస్తుందని పేర్కొన్నారు. ప్లాస్టిక్ ఏరవేసేటప్పుడు వెలువడే గ్యాసులు వాతావరణ కాలుష్యానికి కారణమవుతాయని, ప్లాస్టిక్ వ్యర్థాలను సముద్ర జీవులు తింటే అవి విషపూరితమయమవుతాయని, మరణిస్తాయని అన్నారు. ప్లాస్టిక్ సముద్ర జీవుల ఆవాసాలను నాశనం చేస్తుందని అన్నారు. ప్లాస్టిక్ కణాలు మన ఆహారంలో మరియు నీటిలో చేరి మానవ ఆరోగ్యానికి ముప్పును కలిగిస్తాయన్నారు. ఇది క్యాన్సర్, హార్మోన్ల అసమతుల్యత, ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని తెలిపారు. ప్లాస్టిక్ వ్యర్థాలను సరిగ్గా పారవేసి రీసైకిల్ చేయాలన్నారు. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కంకణ బద్దులు కావాలని పిలుపునిచ్చారు. ఒకసారి ఉపయోగించి పారవేసే తక్కువ మందం గల సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిరోధించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని, ప్రజలు ఇందులో భాగస్వామ్యులై ప్రభుత్వానికి సహకరించడమే లక్ష్యాన్ని సాధిస్తామన్నారు. అనంతరం విద్యార్థులకు పర్యావరణ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాస రచన, వక్తృత్వం, డ్రాయింగ్ పోటీల్లో గెలుపొందిన వారికి మెమెంటోలను కలెక్టర్ అందజేశారు. పర్యావరణ కాలుష్య మండలి ద్వారా జూట్తో తయారు చేసిన బ్యాగ్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జడ్చర్ల బీఆర్ ఈ సందర్భంగా జడ్చర్ల బీఆర్ఆర్ డిగ్రీ కళాశాల అధ్యాపకులు సదాశివయ్య స్నేక్ షోని విద్యార్థులు తిలకించారు. తొలుత స్టేడియం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ప్రపంచ పర్యావరణ దినోత్సవం ప్లాస్టిక్ ను నిర్మూలిద్దామనే అంశంపై ర్యాలీ నిర్వహించారు.
అవగాహన పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఫ్యూచర్ జనరేషన్ ప్రతి ఒక్క అవగాహన కలిగి మనకు ప్లాస్టిక్
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. అడవులతోనే, అడవులతోనే, అడవులు లేకపోతే అంధకారమే. అడవులు లేకపోతే, అడవులు లేకపోతే అంధకారమే. అడవులను కాపాడుకుందాం.
మమ్మల్ని తిట్టేస్తాం మళ్ళీ మీరు నిలబడి వీడియో రెండు అయిపోతారు.
మరి పక్కన పెట్టి మరి దాంట్లో.
అందరినీ పిలవండి.
Tenth class Shishu Vikas grammar school. చప్పట్లతో మీ యొక్క కరతాళధ్వనులు మ్రోగిస్తూ ఉండాలి. Shishu Vikas grammar school Habiba and Sudiksha. Mahaveen tenth class, Amite ninth class, rain Afifa Jahan ninth కాంపిటీషన్లో Amala Latha Rajeshwari first year, Ramanji eighth class. అందరు.
Thank you madam.
ఈరోజు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఈ సంవత్సరం మన theme beat the plastic pollution. So ఈ రోజు నుంచి దయచేసి యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్ ఆపండి. So please stop using plastic. Thank you.
ఈ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా శుభాకాంక్షలు. మనం ఈ మన మహబూబ్ నగర్ పట్టణంలో ముఖ్యంగా ఈ మయూరి ఎకో పార్క్కి కొంత దూరం అటు ఇటు రోడ్డు మీద, హైవే మీద మనం కొంత ప్లాస్టిక్ క్లియరింగ్ అనేది మనం అందరం కలిసి కొంతసేపు చేసాము. అంటే ఇది ఒక టోకెన్ గెస్చర్, కానీ మొత్తం మన పట్టణం చూసినా, నగరం చూసినా, లేకపోతే జిల్లా చూసినా, రాష్ట్రం చూసినా, ప్రపంచం చూసినా ఎక్కడ అయినా కనిపించే ఒక ఒకటి కామన్గా కనిపించేది ఈ ప్లాస్టిక్ వేస్ట్. సో మనం చూస్తే ఎక్కడైనా మీరు ఇప్పుడు ముందు పట్టణాలు అనుకునే వాళ్ళం, ఇప్పుడు గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా మీకు చూస్తే ఆ ప్లాస్టిక్ వేస్ట్, ఆ చెత్త, ఆ గార్బేజ్ అనేది ప్రతి చోట కనిపిస్తుంది. దీనివల్ల మొత్తం పొల్యూషన్ పెరగడమే కాదు, పొల్యూషన్ పెరిగితే అందుకే మన మహబూబ్ నగర్ లో కూడా ఈ మధ్యకాలంలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద కొంత పని చేయడం మొదలు పెట్టారు. దీన్ని బ్యాన్ చేయడం, తర్వాత ఆఫీసుల్లో కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా చేయడం, ఇలాంటివన్నీ చేశారు. కానీ మీరు పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరేం చేయాలి?
వీళ్ళకి కూడా ఇవ్వండి, మీడియా వాళ్ళకు కూడా. రండి రండి. వన్ అవర్ అవుతుంది. టీచర్స్ కూడా రావాలి. ఇద్దరు.